జీవితంలో సక్సెస్ అయిన వాళ్ళు CIVILS అనే కాదు, అందరిలో లక్షణాలు కొన్ని చెప్తున్నాను చూడండి. Highly disciplined. Highly disciplined అంటే వాళ్ళు అనుకుంటే అలా చేస్తారు అంతే, ఆ క్షణంలో అది చేయాలని చేస్తారు. డిసిప్లైన్ లేని వాడిని నువ్వేం చేసినా బాగుపరచలేవు. చదువు వల్ల డిసిప్లిన్ బాగా పెరిగింది ఈ ప్రిపరేషన్లో. ఈరోజు చేయాలంటే చేయాలి. మనకు అలవాటు చొప్పున బద్ధకం, రేపు పొద్దున్న చేద్దాం, నెక్స్ట్ ఇయర్ చూసుకోవచ్చు, ఆ రిలాక్స్డ్ మైండ్ సెట్ వచ్చిందంటే ఆ నెక్స్ట్ ఇయర్ ఎప్పటికీ రాదు. ఆ నెక్స్ట్ ఇయర్ అనేది ఎప్పటికీ రాదు. నువ్వు ఇప్పుడు రాసినా ఒకటే, 4 ఏళ్ళ తర్వాత రాసినా ఒకటే. 4 ఏళ్ళ తర్వాత బాగా చదివి రాస్తాను, ఫస్ట్ ఏదైనా చిన్న జాబ్ చూసుకుని రాస్తాను, అదేమీ ఉండదు, అంత ట్రాష్. మనం చేయాలి అంటే చేయాలి, ఇది ఒక క్రమశిక్షణతో చేయాలి. Is the first thing. తర్వాత అదే తపన ఉండాలి. క్రమశిక్షణతో పాటు అదే తపన, పడుకున్నా లేసినా కూర్చున్నా రాత్రి 12 అయినా 1 గంట అయినా గుర్తొస్తే అదే గుర్తు రావాలి, ఇది నేను చేయాలి, నాకు ఈ లక్ష్యం ఉంది, నేను సాధించాలి, ఆ తపన ఉండాలి. నేను అందరిలో చూసింది ఇదే, ఏ రంగంలో సక్సెస్ అయినా క్రమశిక్షణ, తపన. తర్వాత క్రమశిక్షణతో పాటు టైం మేనేజ్మెంట్ వచ్చేస్తుంది. వాళ్ళ టైం ఇంకా వాళ్ళు ఇంకేం పని చేయరు, వాళ్ళకి ఏం గుర్తురాదు, వాళ్ళకేం గుర్తురాదు అనమాట. అంతకు మించి అలా సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర నుంచి ఫెయిల్ అయిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు చాలా నేర్చుకుంటూ ఉంటారు. నేను చూస్తుంది ఒకటే, ఎవరైతే నిజంగా చేయాలనుకుంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా అట్రాక్ట్ అయిపోతారు. ఎవరికి ఆ రంగంలో ఎవరు సక్సెస్ అయ్యారు, ఆ రంగంలో ఎవరు ఫెయిల్ అయ్యారు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ నేర్చుకుంటారు. నేర్చుకుని ఆ తప్పులు వీళ్ళు చేయరు. దానికి మించి వీళ్ళు ఆ కమిట్మెంట్తో టెక్నిక్స్ నేర్చుకుంటారు. ఆ ఆరాటంతో ఆటోమేటిక్గా అదే పనిలో ఉంటారు కాబట్టి అలవాటు అయిపోద్ది. సో దాంతో 1 ఇయర్ కాకపోతే ఇంకో ఇయర్ సక్సెస్ వస్తుంది. అండ్ నేను చూసిన వాళ్ళు సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఏ ఒక్కళ్ళు అన్యాయం అవ్వలేదు. అంటే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ అనేది మనకు చాలా ప్రాసెస్ నేర్పించింది, ఒక మనిషిగా మనకు చాలా పరిపక్వత వచ్చింది అనమాట. దానిలో ఏమవుతుంది, వీళ్ళు ఏ ఫీల్డ్కి వెళ్ళినా వాళ్ళు టాప్లో ఉంటారు. దీనిలో చాలా ఓపిక అలవాటు అవుద్ది, మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి, థింకింగ్ అలవాటు అవుద్ది, ఎనాలిసిస్ అలవాటు అవుద్ది. మన మనిషిగా ఒక బెటర్ పర్సన్ అవుతాం. CIVILS ప్రిపేర్ అవుతే ఎగ్జామ్ పాస్ అయ్యేది లేదని పక్కన పెడితే చాలా బెటర్ పర్సన్ అవుతాం. ఆ థింకింగ్ వల్ల ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా చాలా డిఫరెంట్గా ఆలోచించగలం, యూనిక్గా ఆలోచించగలం, మంచి సొల్యూషన్స్ తేగలం. ఆటోమేటిక్గా ఓపిక, పరిజ్ఞానం, జ్ఞానం, సహనం అన్నీ పెరిగి డెఫినెట్గా లైఫ్లో అన్ని రంగాలు ఇది ఉపయోగపడుద్ది. సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ చాలామంది పేరెంట్స్ దగ్గరకు వచ్చినప్పుడు కొంతమంది బాగా చదువుకున్న వాళ్ళు IAS IPS కూడా ఏం చెప్తారు తెలుసా, మా అబ్బాయి పాస్ అయ్యేది లేదని పక్కన పెట్టండి, అతనికి ఈ రంగంలో కూర్చోబెట్టి చదివించి అన్ని సబ్జెక్టులు నేర్చుకుని ఆ అనాలిసిస్ పవర్ వస్తే నాకు తెలుసు ఇన్ని సంవత్సరాలు నేను CIVILS లో ఉన్నాను, వాడు ఏ రంగంలోకి వెళ్ళినా బాగుపడతాడని.
చాలామంది IAS అయిపోవాలి రేపు పొద్దున మా అబ్బాయి అంటే రారు. కొంతమంది తెలియదు, తెలియని పేరెంట్స్ ఏంటంటే ఎప్పుడైపోద్ది ఎగ్జామ్ అని అడుగుతారు. బాగా CIVILS పనిచేసి వచ్చిన వాళ్ళు మాత్రం కొంతమంది ఈ మాటే చెప్తారు నాకు, మా అబ్బాయిని ఫస్ట్ కూర్చోబెట్టండి, చదివించండి, చదివించిన తర్వాత వచ్చేది రాని తర్వాత ఆ ఓపిక అలవాటు అవుద్ది ఫస్ట్, అప్పుడు ఆటోమేటిక్గా వాడు ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ అవుతాడని. సో ఈ ఎగ్జామ్ వల్ల ఇది ఒక బెనిఫిట్ ఉంది, బాగా అర్థమవుద్ది, మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ ఎలా కంట్రోల్ చేసుకో ఫస్ట్ అవన్నీ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మందు తీసుకున్నాం అనుకోండి, దాంతోపాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి కదా. సివిల్ స్టార్ట్ అయిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి తెలుసా? యాంగ్జైటీ ఎక్కువైపోద్ది, డిప్రెషన్ ఎక్కువైపోద్ది, అండ్ ఇంకొక ఆలోచన ఎక్కువైపోద్ది, మనకేం తెలియదు మనకేం తెలియదు అని. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి ఒక మహాసముద్రంలో ఉన్నాడు అనుకోండి, ఆ సముద్రం చూడంగానే భయం వేస్తుంది, అమ్మో ఇంత పెద్ద సముద్రమా మనకేం తెలుసు అని. ఈత మొదలెట్టాక కళ్ళు మూసుకుని గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటాం, కానీ సముద్రం చూసేటప్పుడు ఏమనిపిస్తుంది, చాలా భయం వేస్తుంది. సేమ్ ఈ ప్రపంచంలో ఇలాంటి ఎగ్జామ్స్ కానీ ఈ పరిస్థితి కానీ అదే ఫీలింగ్ ఉంటుంది అనమాట. కానీ ఒక్కసారి గుడ్డిగా స్టార్ట్ అయిపోవాలి లైఫ్లో, ఆ బ్రేక్ ఈవెన్ పాయింట్ వచ్చేదాకా వాళ్ళు పరిగెడుతూనే ఉండాలన్నమాట. సో ఇవన్నీ ఇక్కడ నేర్చుకుంటాం. నేర్చుకున్నాక ఆటోమేటిక్గా కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆకలేసినా దాహం వేసినా అన్నీ ఒకేలా అనిపిస్తాయి. పక్కన సముద్రం పొంగిపోయినా లేదా ఒక పెద్ద పర్వతం పడిపోయినా సరే సివిల్ సర్వీసెస్ స్ట్రాంగ్గా ప్రిపేర్ అయ్యాక 4 ఏళ్ళ తర్వాత చలించే మనస్తత్వం అంటే ఏది ఉండదు, అంతే ఉంటాం. ఏడుపు కూడా రాదు, కంట్లో నీరు చుక్క కూడా ఆగిపోద్ది అనమాట. అదే CIVILS ప్రిపరేషన్ అంత స్ట్రాంగ్గా. అదే పై పైన చదివితే ఇవన్నీ కాదు, బాగా సీరియస్గా ప్రిపేర్ అయితే మనం మారిపోతాం, ట్రాన్స్ఫార్మ్ అయిపోతాం. అందుకనే CIVILS చదవాలి. సో this is how, ఇది ఒక పెద్ద జర్నీ. ఈ జర్నీ ఎండింగ్ అనేది ఏముండదు. If you like it you can come. మీకు అనిపిస్తే స్టార్ట్ చేసుకోండి ప్రిపరేషన్లోకి, బట్ బాగుంటుంది. దీనివల్ల నేర్చుకుంటాం, చాలా అన్నీ నేర్చుకుంటాం. ఫెయిల్యూర్స్ అలవాటు అవుతాయి. ఫస్ట్ మనకి రాదని తెలుసుకోవడం, మనకు రాదని మనల్ని మనం చెప్పుకోవడం చాలా కష్టమైన విషయం. నేను దీనిలో చాలా వీక్, ఎందుకంటే ఎవరికైనా ఈరోజు నేనున్నాను, నాకు జాగ్రఫీ రాదు, ఏ సబ్జెక్ట్లో నేను వీక్ ఉన్నాను అని మనకు ఒక ఆ కాంప్లెక్స్ని మనం ఓవర్కమ్ అవడం చాలా కష్టం. మనకి రాదని అర్థం చేసుకుని మనం మనం ఒప్పుకోవడం చాలా కష్టం తెలుసా. ఏ మనిషి అయినా నాకు తక్కువ, నాకు చదువు రాదని చెప్పుకోవడం అంత ఈజీ కాదు. అది కూడా నేర్పించింది దీనిలో. నువ్వు కలెక్టర్ అయినా సరే నీకు రానిది ఏంటో నీకు తెలుసుద్ది. సో సెల్ఫ్ యాక్సెప్టెన్స్ పెరిగిపోద్ది దీనిలో. So you learn lot of things.